మంత్రి విడదల రజిని నామినేషన్ పూర్తి తప్పుల తడక అని, ఆమె ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లో అనేక తీవ్రమైన తప్పులు దొర్లాయని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు, మద్దిరాల మ్యాని మండిపడ్డారు. tdp అభ్యర్థి గల్లా మాధవి కార్యాలయంలో వారు మాట్లాడారు.
పూర్తిగా తప్పులు తడక అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆమె గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఓటు బదిలీ చేయించుకున్న టైం నుంచి నామినేషన్ వేసే వరకు అంతా తప్పులు తడకగానే నడుస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నికల అఫిడవిట్ ఫామ్ ఏ, ఫామ్ బిలో సమర్పించినటువంటి, ఎప్పుడు కూడా ఫామ్ ఏ అంటే పూర్తి సమాచారం, వారు దానికి సంబంధించిన ఆస్తులు, దానికి సంబంధించిన ఆమెకు సంబంధించినటువంటి ఆ కేసులు, ఆమె గారికి సంబంధించినటువంటి వివరాలు మొత్తం ఉంటాయి. ఆమెకు సంబంధించినటువంటి బి ఫామ్ బిలో అయితే క్లుప్తంగా ఉంటాయి. ఆమె అయితే అసలు ఆ ఫార్మెట్నే మార్చేసింది. ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్ని ఫార్మెట్ కానీ ఫాలో చేయాలి తప్ప ఆమె సొంతగా ఆ కాలమ్స్నే కొన్నింటిని ఎత్తేసింది. అవసరమైతే అక్కడ ఎన్ఏ not applicable పెట్టాల్సింది, అవి కూడా లేకుండా తప్పుల తడకగా ఆమె అఫిడవిట్ ఉందని చెప్పేసి మేము పక్కాగా తెలియజేస్తా ఉన్నాం. మేము రిటర్నింగ్ ఆఫీసర్ గారికి పదే పదే చెప్పినప్పటికి కూడా ఆమె మంత్రి కాబట్టి, ఆమె అధికారంలో ఉంది కాబట్టి, కావలసిన వాళ్ళని ఎన్నికలకి వేసుకుంది కాబట్టి ఇవాళ చాలా బ్లైండ్గా గుడ్డిగా ఆర్ఓ గారు ఆమె నామినేషన్ని యాక్సెప్ట్ చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీనిపై మేము న్యాయ పోరాటం చేస్తాం. ఈ అఫిడవిట్ మీద కేంద్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఇప్పటికే మా తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేయటం జరిగింది. ఆమె భర్త, మంత్రి గారి భర్త కుమారస్వామి గారు అమెరికా పౌరసత్వం కలిగిన వ్యక్తి, అమెరికా సిటిజన్. ఇక్కడ అతను ఎటువంటి భూమి కొనటానికి వీల్లేదు. అటువంటి వ్యక్తి ఇవాళ వ్యవసాయ భూమి యాభై సెంట్లు కొనటం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా మేము తీసుకొచ్చాం. అలానే ఆమె మంత్రి అయిన తర్వాత పోలిరెడ్డిపాలెం అనే చిలకలూరుపేట గ్రామంలో four forty one by A అనే సర్వేలో యాభై సెంట్లు కొనటం జరిగింది. ఇది పూర్తిగా ఎన్నికల నియమావళికి విరుద్ధము. అలానే ఆమె ఇన్కమ్ కూడా సంవత్సరానికి మూడు కోట్ల తొంభై మూడు కోట్ల తొంభై లక్షలు అని చెప్పి చూపించింది. మరి ఆమె కొన్న ఆస్తి చూస్తే నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు కనపడతా ఉంది. ఆమె చూపించే ఇన్కమ్కి ఆమె కొన్న ఆస్తులకి అసలు పొంతనే లేకుండా ఉంది. అది ఎన్నికల అఫిడవిట్ లాగా లేదు. ఆమె ఏ రోజైతే తప్పుడు చిరునామాతో చిలకలూరిపేట నుంచి ఇక్కడికి ఓటు ట్రాన్స్ఫర్ చేయించుకుందో ఈ ఎన్నికల అఫిడవిట్ కూడా అదే విధంగా ఉంది. విఠలాచార్య సినిమాని తలపిస్తా ఉంది ఆమె ఫామ్ ఎయిట్ కానీ వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ కానీ. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ఈ తప్పుని ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల కమిషన్ సరిదిద్దకపోతే మేము దీన్ని న్యాయస్థానంలో తేల్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలానే ఇవాళ చిలకలూరిపేట నుంచి ఇక్కడికి వచ్చిన ఆమె పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆమెను తిరస్కరించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి రజనీ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అమ్మా నీ సొంత నియోజకవర్గం చిలకలూరిపేట, నువ్వు పైపెచ్చు మంత్రిగా కూడా వెలగబెట్టావు. ఎక్కడైనా కొంతమంది ఎమ్మెల్యే కంటే మంత్రిగా వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి వనరులు నీ చేతిలో ఉంటాయి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటంలో మంత్రులు అనే వ్యక్తి ముందంజలో ఉండొచ్చు. అలాంటి నువ్వు మీ సాక్షి సర్వేలో, మీ ఐప్యాక్ సర్వేలో నువ్వు మూడు సార్లు చేస్తే ముప్పై వేల ఓట్ల తేడాతో ఓడిపోతున్నావని రిపోర్ట్ వస్తే నిన్ను గుంటూరు పశ్చిమానికి తన్ని తరివేశారు మీ నాయకులు, మీ కార్యకర్తలు. నువ్వు చేసిన అవినీతి, లిక్కరు, శాండు, వైను, మైను ఎటువంటి కూడా వదిలిపెట్టకుండా ప్రతి పనికి ఒక రేటు పెట్టి మీ కార్యకర్తలనే నాశనం చేశామని మీ వాళ్ళు ఫిర్యాదు చేస్తే అధిష్టాన వర్గం దగ్గరున్న నీకున్న పలుకుబడి, మీకున్న క్విడ్ ప్రోకో, నువ్వు రెండు కోట్లు సంపాదిస్తే ఒక కోటి అక్కడ అధిష్టానానికి కప్పం కడుతున్నారు. అందువల్ల మీకు తప్పనిసరి సీటు గుంటూరు పశ్చిమానికి కేటాయించారని చెప్తా ఉన్నాం. దానికి తోడు రజనీ లాంటి ఇంకో అవినీతి అనకుండా వాళ్ళకి తోడైతే ఈ గుంటూరు పట్టణం ఏమైపోవాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. ఏం ఆరోగ్య శాఖ మంత్రిగా పూర్తిగా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి జీజీహెచ్ గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పథకం జరగల. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మంత్రివైతే, నీ వంది మాగదులు వచ్చినా సరే బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేస్తా ఉన్నాం.